హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కొబ్బరి పాలతో కొబ్బరి కొబ్బరి అన్నం చేయబోతున్నాను. ఒకసారి నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. మా వారు చేస్తున్నారండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చాలా ఈజీగా చేస్తున్నారు చూడండి. ముందుగా అయితే కొబ్బరికాయ అంతా కూడా పగలగొట్టేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసేసి మిక్సీ పట్టేసిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి పాలు అయితే పిండేసేస్తున్నారు. అయ్యో చూడండి, కొబ్బరి పలావ్కి కావాల్సినవన్నీ చూపిస్తున్నారు. రైసు రెండు గ్లాసులు తీసుకున్నాము, పాలు, నెయ్యి, దానికి కావాల్సిన దినుసులు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి కూడా వేశారు. నెయ్యి ఒక రెండు స్పూన్లు వేశారు. రెండు స్పూన్లు నెయ్యి వేశారు. నెయ్యి కూడా కొంచెం వేడైన తర్వాత చూడండి, నెయ్యి వేడైన తర్వాత దాంట్లో మనకి కావలసిన పలావ్ దినుసులు కూడా మొత్తం వేసేసారు. ఆకు, చెక్క, లవంగాయి, జాజిరి మొత్తం కూడా దినుసులు, యాలకులు, పలావ్ కావలసిన దినుసులన్నీ కూడా మొత్తం వేసేసారు చూడండి. అవి కొంచెం వేగే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈరోజు సండే అని చెప్పేసి మా వారు చేస్తున్నారు. చూడండి, అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఒక రెండు ఉల్లిపాయలు అవి కూడా వేసేసారు.
దాంట్లో ఆ ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారు. వేసేసి అది కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకుంటున్నారు. చూడండి, నేను రెండు గ్లాసులు రైస్ తీసుకుని ముందుగా నేను కడిగి పెట్టుకున్నాము. కడిగి పెట్టిన తర్వాత దాంట్లోనే కొంచెం వేసేసి బాగా తిప్పకూడదండి, బియ్యం ఇరిగిపోతాయి. ఇరిగిపోతే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. చూడండి, దాంట్లో అయితే నేను వాష్ చేసి పెట్టిన బియ్యం అయితే వేసేసారు. ఒకటి రెండు సార్లు కలిపిన తర్వాత దాంట్లో మనం పాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఆ పాలు పోసే గ్లాస్తోనే రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు పాలైనా తీసుకోవచ్చు. ఆల్రెడీ రెండు గ్లాసులు పాలు పోసారు. అవి ఒక త్రీ గ్లాసెస్ అవుతాయేమో. మామూలు వాటర్ ఒక గ్లాస్ పోసాము. మొత్తం కూడా ఒక నాలుగు గ్లాసులు వా పాలు వాటర్ అయితే కలిపేసి పోసాము. దాంట్లో పాలు పోసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, దాంట్లో మనకు కావాల్సిన బిర్యానీ పౌడర్ కానీ లేదా గరం మసాలా పౌడర్ కానీ ఒక అర స్పూన్ వేసాము. బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసిన తర్వాత దాంట్లో మనకు కావాల్సిన పుదీనా కొత్తిమీర కూడా నేను సన్నగా తరిగి పెట్టుకున్నారు. ఆ తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నారు.
చూడండి, అవి వేసేసి కలిపిన తర్వాత చూడండి చక్కగా ఉడుకుతుంది. కొంచెం తక్కువే పోసుకుని ఎసరా, చాలకపోతే కొంచెం రైస్ చూసుకుని అప్పుడు కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు. చూడండి, కొంచెం చిక్కగా ఉంది. అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయింది. రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. చూపిస్తున్నారు చూడండి మా వారు. చూడండి, చక్కగా రెడీ అయిపోయిందని చూపిస్తున్నారు. అయిపోయిందండి. దాంట్లో కూడా కొంచెం లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నారు. ఓ పక్కన అదే స్టవ్ మీద వేరే స్టవ్ మీద చికెన్ కూర కూడా రెడీ చేసేసారు. మాకు ఈరోజు సండే special వచ్చేసి కొబ్బరి పలావ్ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, మా వారు చేసిన కొబ్బరి పాలతో పలావ్ చికెన్ కర్రీ రెండు చాలా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంది. అదే రైస్లోకి పెరుగు చట్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇంతేనండి, సింపుల్గా ఈజీగా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ అయిన బెల్ ఐకాన్ అయితే కొట్టండి. కొడితే నేను చేసే ప్రతి వీడియో కూడా, నేను చేసే ఇంట్లో ప్రతి చేసే ప్రతి వీడియో కూడా మీకు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే కంపల్సరీగా కొట్టండి. ఓకేనండి, thank you.